ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to S S media. ప్రస్తుతం మనం వడ్ల కొనుగోలు కేంద్రం గొల్లగూడ సెంటర్ వద్ద ఉండడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు మనం, రైతులు ఆరుగాలం కష్టపడి మరి కోత కోచి కుప్ప నూర్చి ఇక్కడ తీసుకొచ్చేసరికి వర్షం అనేటువంటిది ఆల్రెడీ వస్తుంది. తేమ రాలేదని చెప్పేసి దాదాపుగా ఇక్కడ నాలుగైదు రోజుల నుంచి వాళ్ళు తీస్తురు, ఎండబోస్తురు, మ్యాచర్ రావట్లేదు. మళ్ళీ వర్షం వచ్చినప్పుడు పట్టాలు కప్పుతురు. మనం రైతులను చూడవచ్చు, ఇక్కడ విజువల్స్ లో కనిపిస్తా ఉంది. ఆ మరి వాళ్ళ గవర్నమెంట్ కూడా ఏం చేయాలంటే తేమ సాకుతోటి రైతుల వడ్లని కల్లాలలో ఎక్కువ రోజులు నిల్వ ఉంచకుండా వాటిని తొందరగా కొనుగోలు చేయాలి. లేకపోతే ఏమవుతుందంటే కళ్ళంలోనే వడ్లన్నీ కూడా నీటితో నిండిపోయి మొలకలు వచ్చే అవకాశం ఉంది. చివరికి ఏమంటారంటే మామూలుగా తేమ ఉన్నప్పుడు కొనకుండా మొలకలు వచ్చిన వడ్ల కూడా మేము కొంటామని మళ్ళీ స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు గవర్నమెంట్. అలా కాకుండా ఆ కొనుగోలు కేంద్రాల యొక్క వేగాన్ని పెంచవలసిన అవసరం అయితే చాలా ఉంది. ఎందుకంటే చాలా మంది రైతుల యొక్క వడ్లు ఇక్కడ మనం చూడొచ్చు, పట్టాలు కప్పి ఎండ ఎండ కొద్దిగా వచ్చింది కథ, మళ్ళీ వెంటనే వర్షం వస్తుంది. ఈ విధంగా పట్టాలు కప్పుతా ఉన్నారు. రైతుల యొక్క బాధలు ఏందో ఒకసారి మనం వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఒక రైతు ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం. వర్షం వస్తుంది అయినా కూడా మనం ఇక్కడ రైతుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ చెప్పు పెద్ద, ఎట్లా ఎన్ని ఎకరాలు వేసినావు, ఎన్ని ఎంత మొత్తం?
ఎకరం ఇది ఐదు ఎకరాలు సార్.
ఆ
ఐదు ఎకరాలు, ఎకరానికి ముప్పై ఐదు చొప్పున కౌలు.
ఏం ముప్పై ఐదు ఆ ముప్పై ఐదు వేలు ఇవ్వాలి నువ్వు.
ఎకరానికి కౌలు ముప్పై ఐదు వేలు.
ఆ ఆ
ముప్పై ఐదు వేలు ఇవ్వాలి. మొత్తం వర్షాలకు అడ్డం పడి పంట మొత్తం నష్టమయ్యి కోసుకొచ్చి ఈడ పోస్తే మొలకలు వస్తున్నాయి, వడ్లు ఎంత లేవు.
ఆ ఆ ఏంది మరి సీరియల్ పెట్టించినావా లైన్ ఇలా కొనటానికి?
వర్షాలకు బాగా చాలా బాధ అవుతుంది. సీరియల్ రాసిరు సార్, సీరియల్ రాసిరు కానీ మ్యాచరు పదహారు పదిహేడు వస్తే కొంటుంటారు.
ఆ రాసిర్రు. ఆ మరి ఎన్నడు రావాలి? ఎండ వస్తలేదు, వర్షం వస్తుంది.
ఎండ వెళ్తలేదు, ఇగో మొలకలు కిందగా మొలకలు వస్తున్నాయి.
ఇప్పుడు నువ్వు నీ వడ్లు అమ్ముడు పోయినా పోకపోయినా నష్టం వచ్చినా నువ్వు రైతుకు మాత్రం అక్కడ ఆసామికి ముప్పై ఐదు వేలు ఎకరం చొప్పున కట్టేయాల్సిందే కట్టేయాల్సిందే.
కట్టేయాల్సిందే.
పెట్టుబడి ఎంత వచ్చింది ఐదు ఎకరాలకు మరి?
బాగానే వస్తుంది సార్ పెట్టుబడి, బాగానే వస్తుంది.
ఆ
మొత్తం జర ఖాతా తెచ్చిన మందులు పిండి ఊరే దొరక కన్న బాధలేదు.
మందులు యూరియా దొరికిందా మరి వడ్లకు? దొరకక కూడా కొద్ది దిగుబడి తగ్గినట్టు కొడుతుంది.
ఊరే లేక కూడా పంట చక్కగా రాలే చేతికి, ఎంత ఆగం ఆగం ఈసారి మొత్తం.
ఎట్లా మరి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల రైతులు కంటికి రెప్పలా కాపాడుకుంటాం, తెచ్చిన ప్రతి గింజ కొంటాం అంటుంది, ఏది కొంటుందా మరి?
ఏ సార్ ఈసారి ఇంకా ఊరే పిండికి మా ఇబ్బంది పెట్టింది ఈసారి ఇచ్చిన ఇబ్బంది.
వడ్లు కొనుగోలు ఎట్టుంది వేగం? ఇక్కడ కొనుగోలు సరిగా జరుగుతుందా లేదా?
కొను కొంటనేవారు కానీ మ్యాచర్ వస్తే కొంటా అంటారు, మ్యాచర్ మబ్బులకు రావట్లేదు.
ఎన్నడు రావాలి మ్యాచర్ మరి? మరి వర్షాలతో తడిసి నాని నాని మళ్ళీ మొలక వస్తుంటుందిగా.
ఇగో మ్యాచర్ వచ్చిన ఒడ్లు మళ్ళీ మబ్బులకు వర్షాలకు మళ్ళా మ్యాచరు కమ్ముకుంటు మొదటికి వస్తుంది.
ఆహాహా మళ్ళీ మొదటికి వస్తుంది ఇక.
మళ్ళీ తీద్దామంటే మళ్ళీ ఈ వర్షం వస్తుంది. ఏం చేయాలి, ఎటు దోస్తలేదు. బాధ ఏమో బాధలు పడుతున్నాం సార్.
రైతుకు చాలా బాధలు ఉన్నాయి. అది అమ్ముడు పోయిందాక మీకు నిద్ర ఉండదు నైట్.
రైతుకు సార్ చాలా ఎంత బాధ, చిన్న కూడు కూడా ఒంటికి పడతలేదు.
నైట్ కూడా నిద్ర ఉండకుంటున్నాలి. ఎప్పుడు వర్షం వస్తుందో ఏందో కప్పాలి.
మరి ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు పోతుందో అది వా- చూస్తే ఇలా తేడా అప్పుడు వర్షం వస్తుంది.
వర్షం వస్తుంది, అవును.
ఏం చేయాలి సార్?
తేడాగా ఉందని తీసినావు మొత్తం.
ఆ, మొత్తం పెరగ
మళ్ళీ పెట్టేసరికి మళ్ళీ వర్షం వస్తుంది, మళ్ళీ కప్పుతుంది.
మళ్ళా నేచర్ రావట్లేదు ఈ మబ్బులకు.
నీ మ్యాచ్ రావడం వస్తుంది నీకు?
కాంటాలు బంద్ చేసి
ఏమంటుండు కొంటాయన ఈడ ఉంటాడు.
వర్షం వస్తుంది అని ఇక ఆ కా- కాంటాలు ఏడ పట్టాలు కొంతమందికి బస్తాల మీదకి ఇస్తారు.
పట్టాలు ఏమన్నా ఇచ్చిందా ప్రభుత్వం? గవర్నమెంట్ ఇచ్చిందా?
ఆ గవర్నమెంట్ వాళ్ళే బస్తాలు కాంట పెట్టిన వాటి మీదకి ఇస్తారు.
కాంట పెట్టిన నాటి మీదకి ఇస్తున్నారు.
బస్తాల మీదకి.
వీటికి ఇయ్యట్లే వడ్లకు.
వీటికి ఇయ్యట్లేరు. ఈ కిరాయి పట్టాలు.
ఎందుకంటే వాళ్ళు కొన్నారు కాబట్టి.
ఆ, ఈ కిరాయి పట్టాలే.
వాటికి ఇప్పుడు వాళ్ళు కాంట వేసుకున్నారంటే వాళ్ళ వాళ్ళ కింద పోతుంది.
ఆ, ఈ కిరాయి మరే.
ఇంక నీకేం రాదు.
ఆ, బా లారీకి ఎత్తిందాక మా బాధ్యతే.
ఆ.
ఇప్పుడు లారీకి లోడ్ ఎత్తిందాక రైతు బాధ్యత.
ఎట్లా ఇస్తా- క్వింటల్కి ఎంత అంటుండు?
క్వింటల్కు రెండు వేల మూడు వందల ఎనభై
మూడు వందలు అరవై- ఆ, ఎనభై తొమ్మిది ఉంది, అరవై తొమ్మిది ఉంది.
ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది.
ఉం.
సరే, వర్షం వస్తుంది ఎత్తుగా. మట్టి గిట్టి తేమ అది ఇది అని అంటారుగా, తేమ గిడ తేమతోటి.
ఆ, సరే సార్. ఇక ఏం చేస్తాం సార్?
ఎంత పోతుందో మరి? వాళ్ళు ఇచ్చిన ధర పోతుందా? కట్- కటింగ్ పోదు.
కటింగ్ పో- కా- మరి ఇక కటింగ్ పో- పోతుందేమో.
ఆ. ఇంతకుముందు అమ్మలు ఏదే పోతుందేమంటున్నావు?
ఇంతకుముందు అమ్మినాం కానీ నలభై ఒకటి చూస్తారు సార్.
ఆ.
ఆ, కిలో కటింగ్.
కిలో కటింగ్ చేస్తారు.
ఆ, కిలో కటింగ్ మనకు నలభై.
కిలో కిలో కటింగ్ చేస్తారు, రెండు కిలోలు చేస్తారా?
కిలో కటింగ్.
బస్సు తరగాని మళ్ళీ తీస్తారా?
ఆ బస్తా తారుగానే ఆ, కిలో ఎక్కువ వేస్తారు.
ఆ.
బస్తా కిలో అంటే క్వింటల్కు
మళ్ళీ నలభై అంటే ముప్పై తొమ్మిదికి వస్తుందిగా.
ఆ, ఇప్పుడు జోకటే నలభై ఒకటి జోకుతారు.
నలభై ఒకటి దొరుకుతారు. ఆహా.
బస్సకు ఆ, నలభై లెక్క.
అంటే నలభై లెక్కనా? కేజీ కేజీ బస్ కటింగ్ చేస్తారు.
కేజీ బస్తా కేజీ కటింగ్.
Okay okay.